Hello, welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, మనం అప్పుడు రోజుల్లోనే కొబ్బరి పచ్చడి చేసుకొని తినేవాళ్ళం కదా. ఇప్పుడు నేను ఆ కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆన్ ఆప్షన్ పెట్టుకోండి. రండి అయితే ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని బాండీలోకి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత అందులో గుప్పుడంత మినపప్పు, గుప్పుడంత శనగపప్పు, కొంచెం ఆవాలు పోసుకోవాలి. మన కారం సరిపోయినంత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొబ్బరి పచ్చడిలోకి టేస్ట్ ఏంటంటే కరివేపాకు అనమాట. కరివేపాకు అనేది ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది కొబ్బరి పచ్చడి అనేది. అయితే నా చేతికి ఎంత కరివేపాకు అయితే వచ్చిందో అంత కరివేపాకు అనేది వేస్తాను అనమాట. చూసారు కదా, చాలా కరివేపాకు ఎక్కువ అయితే వేసాను. ఈ కరివేపాకు వల్లే కొబ్బరి పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోవాలి. అందులోకి 2 కప్పులు కొబ్బరి ముక్కలు అనేవి తీసుకోవాలి. అంటే నేను అనేది 3 చెక్క ముక్కలు అనేవి తీసుకున్నాను అనమాట, కొబ్బరి చెక్క ముక్కలు. ఆ 3 చెక్క ముక్కలు కొబ్బరి చితగొట్టుకోవాలి. బాగా చితక్కొని ఈ సైజులో కోసుకుంటే సరిపోతుంది. ఇవి మరి ఈ ఎక్కువ అనేది వేపాల్సిన పని లేదు. జస్ట్ అలాగా ఆ ఆయిల్లోని పోపు మొత్తం ఈ కొబ్బరి ముక్కలకి పట్టేంత వరకు వేపితే సరిపోతుంది. జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం వేపితే సరిపోతుంది. ఈ వేపేసాం కదా, వేపేసిన దాన్ని పక్కకు దించేసి అందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. పులుపు మరీ ఎక్కువైతే తినలేము, దానికి సరిపోయినంత చింతపండు, దాంట్లోకి మన టేస్ట్ సరిపోయినంత ఉప్పు వేసుకొని చల్లారాక మిక్సీ అనేది పట్టుకోవాలన్నమాట. పచ్చళ్ళలోకి అయితే మన జీలకర్ర అనేది వేయలేదు, చూసారు కదా. ఓన్లీ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, చింతపండు, ఉప్పు మాత్రమే వేసాం కదా. ఇది పల్స్ మోడ్లోని మరీ అంత కోర్స్గా బ్లెండ్ చేసుకుంటూ ఉండాలి, మరీ అంత మెత్తగా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇది అన్నంలోకి కానీ లేకపోతే చపాతీల్లోకి కానీ ఇడ్లీల్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి కూడా బాగుంటుంది. మా పెద్ద అబ్బాయి అయితే ఇది అన్నంలోకి అయితే తింటున్నాడు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది మీకు గుర్తుంది కదా, మనం పాతకాలంలోని పప్పుచారు చేసుకొని కొబ్బరి పచ్చడి చేసుకొని తినేవాళ్ళము. సేమ్ మళ్ళీ ఇప్పుడైతే నేను చేశాను మా పిల్లల కోసము. మీరు కూడా ట్రై చేసి ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ అని ఆప్షన్ పెట్టుకోండి. బాయ్.